హలో గైస్, ఈరోజైతే మనం త్రయంబకేశ్వర్ అయితే వెళ్ళబోతున్నాం. సో నేనైతే హైదరాబాద్ నుంచి త్రయంబకేశ్వర్కి అయితే వెళ్తున్నాను. సో ఫస్ట్ మీరు ఈ ఈ వీడియోలో మీరు చూడాల్సింది త్రయంబకేశ్వర్కి ఎలా వెళ్ళాలి, బడ్జెట్ ఎంత అవుతుంది, దాంతోపాటు ఎక్కడ స్టే చేయాలి అనేది మనం ఈ వీడియో వీడియోలో అయితే చూద్దాం. ఫస్ట్ నేనైతే హైదరాబాద్ నుంచి అయితే వెళ్తున్నా. సో హైదరాబాద్ నుంచి నేను ఫస్ట్ అయితే నేను పూణే వెళ్తున్నా. పూణేలో భీమాశంకర్ దర్శనం చేసుకొని అక్కడ దర్శనం అయ్యాక మళ్ళీ ఇక్కడి నుంచి నేను నాసిక్కి వెళ్తున్నా త్రయంబకేశ్వర్కి. సో ఫస్ట్ అయితే మనం మీరు త్ర నా భీమాశంకర్ వీడియో చూడలేకపోతే మాత్రం ఆ ఫస్ట్ భీమాశంకర్ వీడియో అనేది చూడండి. కింద కామెంట్స్లో కానీ లేదా కింద డిస్క్రిప్షన్లో కానీ లింక్ అయితే పెడతాను. సో తప్పకుండా అది చూసాక ఈ వీడియో అయితే చూడండి. సో నేనైతే హైదరాబాద్ నుంచి పూణే జంక్షన్కి అయితే వచ్చాను. సో నాకు అరౌండ్ టెన్ అవర్స్ అయితే జర్నీ టైం అయితే పట్టింది. సో ఇక్కడే రైల్వే స్టేషన్ పక్కకే ఈ బస్ స్టాండ్ అనేది ఉంటుంది. సో ఈ బస్ స్టాండ్ నుంచి వాకడేవడి బస్ స్టాండ్కి అయితే వెళ్ళాలి. అక్కడి నుంచి మనకి నాసిక్కి బస్సెస్ ఉంటుంది. సో నేనైతే ఫస్ట్ డే ఇక్కడే భీమాశంకర్ దగ్గర ఉండి పూణేలో ఉన్న భీమాశంకర్ దర్శించుకొని ఇప్పుడైతే నేను నాసిక్ వెళ్ళబోతున్నా. నాసిక్లో మనకి ఈ త్రయంబకేశ్వర్ టెంపుల్ అనేది ఉంటుంది. సో ఎవరైనా సరే ఈ రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న బస్ స్టాండ్ ఎక్కి ఇప్పుడు ప్రజెంట్ మీకు చూపిస్తున్నా కదా వీడియోలో. సో ఇది వచ్చేసి శివాజీ నగర్ బస్ స్టాండ్ అని అంటారు. లోకల్స్ ఏమో దీన్ని ఈ బస్ స్టాండ్ని వాకడేవడి బస్ స్టాండ్ అని అంటారు. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, వాకడేవడి లోకల్స్ అంటారు. మనం న్యూ శివాజీ నగర్ అని కూడా దీన్ని ప్రజెంట్ అంటున్నారు. సో ఈ బస్ స్టాండ్ ఈ బస్ ఈ బస్ స్టాండ్ దగ్గరే మనకి నాసిక్కి వెళ్ళడానికి అయితే బస్సెస్ అయితే అవైలబుల్ ఉంటుంది. ఇక్కడి నుంచి నాసిక్ నాసిక్కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. అరౌండ్ సిక్స్ అవర్స్లో మనం ఈజీగా రీచ్ అయిపోతాం, అదైతే గుర్తుపెట్టుకోండి. అండ్ సో ఇప్పుడైతే నేను అయితే బయలుదేరా. సో ఇదే నా బస్సు. సో ఇక్కడని స్టార్ట్ అయినా అరౌండ్ సిక్స్ అవర్స్ అయితే టైం పట్టింది. సో ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఇదైతే న్యూ బస్ స్టాండ్ అనమాట నాసిక్ది. సో ఇక్కడ వేరే డిస్ట్రిక్ట్స్కి కనెక్టివిటీ అయ్యే బస్సెస్ అనేటివి లభిస్తాయి. మీరు అక్కడ చూసుకున్నట్టయితే అది ఓల్డ్ బస్ స్టాండ్. ఆ ఓల్డ్ బస్ స్టాండే మనం రేపు మార్నింగ్ వెళ్ళబోతున్నాం. అక్కడ మనకి బస్సెస్ అనేటివి అవైలబుల్ ఉంటుంది త్రయంబకేశ్వర్ గుడికి వెళ్ళడానికి. సో నేను ఈ పక్కనే రూమ్ కూడా తీసుకున్నా నా నాసిక్ దగ్గర. సో ఇప్పుడైతే మార్నింగ్ సిక్స్ ట్వంటీ టూ అవుతుంది నెక్స్ట్ డే. సో ఇప్పుడైతే బస్ ఎక్కేసాను. బస్ అరౌండ్ థర్టీ మినిట్స్లో మనకైతే రీచ్ అయిపోయింది. ఇక్కడ ఈ ట్రై బస్కి కాస్ట్ ఎంత పట్టిందంటే సిక్స్టీ ఫైవ్ రూపీస్ అయితే మనకి ఈ కాస్ట్ అయితే పట్టింది. Nashik old bus stand to త్రయంబకేశ్వర్కి sixty five rupees అయితే ఛార్జ్ చేశారు.
ఇది ఏసీ బస్ అనమాట. ఏసీ బస్ కాబట్టి సిక్స్టీ ఫైవ్ రూపీస్, నార్మల్గా అయితే ఫిఫ్టీ ఆ రేంజ్లో ఉంటుంది. సో ఇప్పుడైతే మనం త్రయంబకేశ్వర్ బస్ స్టాండ్కి అయితే వచ్చి త్రయంబకేశ్వర్ గుడికి అయితే వచ్చేసాం. ఇక్కడైతే మనం చూసుకున్నట్టయితే నేనైతే ఇక్కడ ఆటో ఎక్కాను. ఈ ఆటో అతను ట్వంటీ రూపీస్ అయితే ఛార్జ్ చేశాడు. ఆ ఆర్చ్ నుంచి గుడికి వెళ్ళడానికి వన్ కిలోమీటర్ అనేది డిస్టెన్స్ ఉంటుంది. సో ఆటో కూడా ఆటో నేనైతే వెళ్ళిపోయి రీచ్ అయిపోయా త్రయంబకేశ్వర్ టెంపుల్కి అయితే ఇప్పుడు. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ అన్ని ఆటోస్ ఉన్నాయి. అలాగే ఇక్కడ మనకి బిల్వపత్రం ఇంకా గంగాజలం పువ్వులు ఇవన్నీ అమ్ముతూ ఉన్నారు. సో నేను అయితే అవి తీసుకున్నా ఫిఫ్టీ రూపీస్కి. సో ఇలాగ మనం ఇప్పుడు ఇలా వెళ్తే ఇక్కడ మనకి గేట్ ఉంటుంది. ఇక్కడ రెండు గేట్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి లెఫ్ట్ సైడ్లో ఉంటుంది, అది నేను తర్వాత చూపిస్తాను. ఇప్పుడు మనం వెళ్ళేది అందరూ నార్మల్గా వెళ్ళే వాళ్ళు గుడి అనమాట ఇది. శ్రీ త్రయంబకం దేవస్థాన్ ట్రస్ట్. ఇలా వెళ్ళాలి లైన్లో నుంచి. ఇక్కడ వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. వెదర్ చాలా చల్లగా ఉంది. ఈ టీవీ స్క్రీన్ వచ్చేసి ఇక్కడ లైవ్గా మనకి త్రయంబకేశ్వర్ గుడిలో ఏదైతే ఉంటుందో అదైతే ప్లే చేస్తూ ఉన్నారు ఈ టీవీలో. ఇదిగోండి, దర్శించుకోండి. అండ్ ఎస్పెషల్లీ ఇందులో మనకి శివలింగం ఉండకుండా ఇక్కడ మొత్తం మూడు మూడు ఉంటాయి అన్నమాట. త్రీ ఫేసెస్ అన్నమాట. ఒకటి విష్ణువు, దాని తర్వాత బ్రహ్మ, దాని తర్వాత మహేశ్వరుడు. ఈ ముగ్గురు ఈ త్రీ సైడ్స్ ఉంటారన్నమాట. ఆ త్రీ సైడ్స్లో అలా ఉంటారు. సో ఇప్పుడైతే చూస్తున్నారు కదా, ఇదంతా ఖాళీగా ఉందనుకుంటున్నారు. ఇలాంటి బ్లాక్స్ అరౌండ్ సిక్స్ ఉన్నాయన్నమాట, సిక్స్ టు సెవెన్ ఉన్నాయి. అంత ఫుల్ రష్ ఉంది. ఇదో లాస్ట్ బ్లాక్ అనమాట. ఈ లాస్ట్ బ్లాక్లోనే కొంచెం ఖాళీ ఉంది. ఇప్పుడు మీరు ముందు వెళ్ళినాక మొత్తం ఇక్కడ చూడండి, మొత్తం చాలా అంటే చాలా జనాలు ఉన్నారు ముందు బ్లాక్లో. సో నీకు ఇందాక చెప్పాను కదా, ఫిఫ్టీ రూపీస్కి ఇవి తీసుకున్నా, గంగాజలం, బిల్వపత్రం, అలాగే పువ్వులు, దాంతోపాటు చామంతి, గులాబీ ఇవి తీసుకున్నాను అనమాట. సో ఇది వచ్చేసి ఈ గుడి కూడా మనకి బ్లాక్ స్టోన్, ఈ బ్లాక్ స్టోన్తోని కన్స్ట్రక్ట్ చేసినారు ఈ బిల్డింగ్ని కూడా, ఈ టెంపుల్ని. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఈ బయట ఎస్పెషల్లీ దాని అవుటర్ స్ట్రక్చర్ ఏదైతే ఉందో అది చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు చూస్తున్నట్టయితే ఇక్కడ ఫుల్ ఫుల్ అంటే ఫుల్ రద్దీగా ఉండింది మార్నింగ్ టైం. సో ఇక్కడైతే మనకి నందీశ్వరుడు అయితే కనిపిస్తూ ఉన్నారు. ఇది ఇది వచ్చేసి కిందనుంది ఈ నందీశ్వరుడు.
ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుందా బయట, ఈ బయట వచ్చేసి ఇక్కడ నాలుగు శివలింగాల్లాగా ఉన్నాయి, చిన్న చిన్నవి. అవి మనం దర్శించుకున్నాక వచ్చాక చూద్దాం. ఇది వచ్చేసి మనకి రాగానే మనకి నందీశ్వరుడు అయితే దర్శనం ఇస్తారు. సో ఈ నందీశ్వరుని దర్శించుకొని అప్పుడైతే మనమైతే లోపలికైతే వెళ్ళాలి. చూసారా ఇక్కడ నందీశ్వరుడు వైట్ కలర్లో ఉన్నారు, వైట్ కలర్ మార్బుల్తోని. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. సో అందరూ అక్కడ అక్కడ కనిపిస్తుంది కదా ఆ గంట దగ్గర అయితే గంటలో ఏమీ లేదు, అందరూ వన్ రూపీ కాయిన్ తీసుకొని కొడతా ఉన్నారు అక్కడైతే. ఇప్పుడైతే మనం లోపలికైతే ఎంట్రీ వచ్చేసాం. సో ఈ లోపల కూడా చూడండి, పైన కొంచెం ఒక గ్లోబ్ లాగా అట్లా కన్స్ట్రక్ట్ చేసి అయితే పెట్టినారు. చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి అక్కడ మన గుడి అన్నమా అంటే గర్భగుడి అక్కడ ఉంది. జూమ్ చేశాను కదా, అక్కడ గర్భగుడి అయితే ఉంది. ఇంకా లోపలైతే ఇలా ఉంది మరి. సో మీకు టెంపుల్ లోపల ఎలా ఉంటుందో నేను గు అంటే విగ్రహం ఎలా ఉంటుందో నీకు ఇప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. సో ఫస్ట్ శివలింగం వచ్చేసి ఇలా ఉంటారు, నార్మల్ శివలింగం ఎక్కడైనా సరే. ఈ సెకండ్ శివలింగంలో మీకు జూమ్ చేసి మీకు చూపిస్తాను. ఇక్కడ మొత్తం త్రీ సైడ్స్ ఉన్నారు చూసారా. ఆ త్రీ సైడ్స్ ఒక సైడ్ ఏమో విష్ణుమూర్తి ఉంటారు, ఇంకో సైడ్ ఏమో బ్రహ్మ ఉంటారు, ఇంకో సైడ్ ఏమో మహాదేవ్ శివుడు ఉంటాడు అనమాట. దీనిపైన మనకేం కనిపించదు శివుడు లింగం లాగా. ఈ లోపల మూడు ఆకారాలతోని చిన్న చిన్నవి ఉంటాయి. సో వా అది అందుకే త్రయంబకేశ్వర్ ముగ్గురు ఉంటారు, బ్రహ్మ, విష్ణువు ఇంకా శివుడు. అందుకు త్రయం, మూ త్రయం అంటే మూడు, త్రీ అలా పెట్టారు. ఇక్కడ మీకు లాస్ట్లో కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి అలంకారం చేసేటప్పుడు ఇలాగ పెడతారనమాట శివుడిది. సో అక్కడ పువ్వులతోనే అవ అవన్నీ అలంకారం చేశారు కదా, సో అలా కనిపిస్తారు. అలంకారం చేసినప్పుడు అది క్లోజ్ చేసి పెట్టేస్తారు. ఇప్పుడైతే స్థల పురాణం గురించి తెలుసుకుందాం. కొన్ని యుగాలకు పూర్వం ఈ ప్రదేశం అంతా ఋషులు సాధువులకు నివాస ప్రాంతంగా ఉండేది. సప్త ఋషులతో ఒకరైన గౌతమ మహర్షి తన ధర్మపత్ని ధర్మపత్ని అహల్యతో కలిసి ఇక్కడ జీవించేవారు. ఒకానొక సమయంలో ఈ ప్రదేశంలో కరువు కాటకులతో అల్లాడింది. ఆ సమయంలో గౌతమ మహర్షి తన తపోశక్తిని ధారపోసి ఓ సరస్సును సృష్టించారు.
అహల్యతో పాటు మిగిలిన ఋషులు ఋషిపత్నులు ఆ సరస్సులోని నీటిని ఉప ఉపయోగించుకునేవారు. కానీ వారిలో గౌతమ మహర్షి పట్ల, అహల్య పట్ల అసూయ ద్వేషాలు పెరిగి తమ భర్తలను కూడా అలాంటి సరస్సులను నిర్మించమని వారు పోరు పెట్టారు. అప్పుడు ఋషులందరూ కలిసి గణేశుడి గురించి తపస్సు చేయగా ప్రత్యక్షమైన వినాయకుడు వరంగా ఏమి కావాలి అని అడగ అడగగా వారు గౌతమ మహర్షి వద్ద ఉన్న గోవు చనిపోయేటట్లు చేయి చేయమంటారు. అది పాపం అని చెప్పినా వారు వినకుండా అదే వరం కావాలని పట్టుబడతారు. దాంతో ఏమీ చేయలేని స్థితిలో వినాయకుడు ఆ వరాన్ని ప్రసాదిస్తాడు. ఒకనాడు పంట చేలో మేస్తున్న గోవును దుర్బపుల్లతో అదిలించగా అది గాయపడి మరణిస్తుంది. ఇదే అదనుగా భావించి ఋషులందరూ గోహత్య మహాపాపమని ఈ ప్రదేశంలో గంగను పారేట్లు చేస్తే ఆ హత్యకు పరిహారం అవుతుందని తెలుపుతారు. దాంతో గౌతముడు అహల్య చాలా సంవత్సరాలు శివుని కోసం తపస్సు చేయగా పరమశివుడు బ్రహ్మ, విష్ణువు ఆదిపరాశక్తి ఆదిపరాశక్తిలతో కలిసి ప్రత్యక్షమవుతాడు. ఏం వరం కావాలని అడగగా గంగను విడుదల చేయమని కోరుతారు. అప్పుడు శివుడు తన జటను విసరగా అది వెళ్ళి బ్రహ్మగిరి పర్వతం మీద పడగా గంగానది అక్కడి నుంచి ప్రవహిస్తూ కిందకి వస్తుంది. దానిని గౌతమి లేదా గోదావరి అనే పేరుతో పిలుస్తున్నారు. ఈ ప్రదేశంలో శివుడు, బ్రహ్మ, విష్ణువు ముగ్గురు పానవట్టం లోపల మూడు లింగాకారాలతో ఉంటారు. అందువలనే దీన్ని త్రయంబకం అని అంటారు. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటిగా అత్యంత ప్రాముఖ్యాన్ని పొందిన ఈ మహాలింగం త్రయంబకం. సోమనాథ, మహాకాళేశ్వర జ్యోతిర్లింగాల తరువాత అంతటి విశిష్టత, అంతటి పెద్ద లింగం కూడా ఇదేనని తెలుస్తుంది. ఇది స్వయంభు జ్యోతిర్లింగం. గర్భగుడి లోపల మూడు లింగాలు కలిపే ఒక పానవట్టంలో ఉంటాయి. ఆ మూడు లింగాలను కూడా త్రిమూర్తులకు ప్రతీకలుగా భావిస్తారు. పానవట్టం లోపల నుంచి ఎప్పుడూ జలం వస్తూనే ఉంటుంది. అది ఎక్కడి నుంచి వస్తుంది అనేది ఇప్పటికీ ఎవ్వరికీ తెలీదు. ఈ జలం నిత్యం శివలింగాన్ని అభిషేకం చేస్తుంది. అయితే గర్భగుడిలోకి అందరికీ అనుమతి లేకపోవడంతో ఐదు మీటర్ల దూరం నుంచే స్వామి వాళ్ళ దర్శనం భాగ్యం కలుగుతుంది. మీరు నేను భీమాశంకర్ వెళ్ళాను, మీరు ఆ వీడియో చూడకపోతే చూడండి. అక్కడైతే నేను స్పర్శ దర్శనం అనేది చేసుకున్నాను. అలాగే గ్రిష్ణేశ్వర్లో కూడా నేను స్పర్శ దర్శనం అనేది చేసుకున్నాను. అలాగే శ్రీశైలం కూడా కూడా నేను స్పర్శ దర్శనం అనేది చేసుకున్నాను. నేను దేవుని తాకి చే దర్శనం అయితే చేసుకోవచ్చు. కానీ ఎస్పెషల్లీ ఈ గుడిలో మాత్రం ఎటువంటి గర్భగుడి లోపలికైతే వెళ్ళనే వెళ్ళలేము. ఎవరిని అలౌ కూడా చేయనివ్వడం లేదు.
ఇప్పుడే దర్శనం అయిపోయింది. దర్శనం అయిపోయి half an hour half an అవర్లో అయిపోయింది ఎగ్జాక్ట్లీ. ఎయిట్ ఎయిట్ థర్టీ ఎంత అవుతుంది టైం. ఇట్లా ఉంది వెనకాలంతా. ఇప్పుడు వెళ్ళి కుషావత్ కుండ ఒకటి ఉంది, మొత్తం బ్లాక్ కలర్ ఆర్కిటెక్చర్ ఉంది ఇక్కడంతా. ఈ టెంపుల్ మొత్తం బ్లాక్ కలర్ ఆర్కిటెక్చర్, ఏదో స్టోన్ మొత్తం ఒక స్టోన్తో కన్స్ట్రక్ట్ చేసినారు. ఇది ఇలా ఉంది. అంటే దర్శనం అయిపోయింది. దర్శనం అయిపోయి ఇంకా బయటికి అయితే వచ్చేసాను. లిటరలీ టూ అవర్స్ అట్లా పట్టింది నాకు దర్శనం అవ్వడానికి. చాలా అంటే చాలా రద్దీ ఉన్న ఉండింది. ఇక్కడ ఒక చిన్న శివలింగం కూడా ఉంది, అందరూ చేసుకుంటా ఉన్నారు, చూపిస్తాను మీకు, ఆగండి. కరెక్ట్ ఈ టెంపుల్ ఉంది కదా, ఈ టెంపుల్ కిందనే ఇదిగోండి. మీకు ఇప్పుడైతే సెకండ్ ఎంట్రీ అయితే చూపిస్తాను. ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఎంట్రీ అనమాట. మీరు ఒకవేళ స్పెషల్ దర్శనం తొందరగా అయిపోవాలనుకుంటే మీరు ఇక్కడి నుంచి, ఇది సెకండ్ గేట్ అనమాట. మీకు ఇది కనిపిస్తుంది కదా, ఇది సెకండ్ గేట్. ఇక్కడైతే ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అయితే ఈ ద్వారం నుంచి అయితే వెళ్ళొచ్చు అనమాట. ఇది ఉత్తర్ మహాద్వారం అని పిలుస్తారు. ఇక్కడ నుంచి అయితే మీకు తొందరగా అయిపోతుంది. నార్మల్గా అయితే మీరు నార్మల్ దర్శనానికి వెళ్ళాలనుకుంటే మినిమం టూ అవర్స్ అయితే పడుతుంది. సో ఇప్పుడైతే మనం ఇక్కడ ఇక్కడ నుంచి కుషావర్త్ కుండ అనేది ఒకటి ఉంటుంది. సో నేను ఇప్పుడైతే ఆ కుషావర్త్ కుండ దగ్గరికి అయితే వెళ్తాను.
సో ఇప్పుడైతే ఈ రైట్ సైడ్ కనిపిస్తుంది కదా, సో ఇలాగ స్ట్రైట్గా వెళ్తే మనకి కుషావర్త్ కుండం అనేది వస్తుంది. సో ఇక్కడ చాలామంది స్నానాలు అవన్నీ చేసుకుంటారు. ఎందుకంటే ఇక్కడ ఏ పాపాలు ఏమైనా చేసి ఉంటే అవన్నీ ఇక్కడ ఈ నదిలో స్నానం చేసుకుంటే పాపాలు పోతాయని భక్తుల విశ్వాసం అన్నమాట. సో మీరు ఎవరైనా వస్తే మాత్రం ఈ కుషావర్త్ కుండానికి అయితే దర్శించుకోండి. అలాగే ఈ కుషావర్త్ కుండం పక్ ఇదిగోండి ఇప్పుడైతే దగ్గరకు వచ్చేసాం. ఇక్కడ శ్రీ గంగామాత మందిర్ ఉంది. ఇక్కడేమో గంగామాత కూడా ఉంటారు ఈ మందిర్లో. అలాగే ఇక్కడ నుంచి కొంచెం పైన మనకి బ్రహ్మగిరి పర్వతాలు కూడా ఉంటాయి. అక్కడి నుంచే మన గంగమ్మ వారు పుట్టారని చెప్పి ఇక్కడ నమ్ముతూ ఉంటారు, విశ్వాసం. సో ఆ బ్రహ్మగిరి పర్వతాలు కూడా వెళ్ళండి. నేను వెళ్ళలేకపోయా, బట్ ఈ బ్రహ్మగిరి పర్వతాలు దాంతోపాటు శివుడు జటాజూటాలతోని ఒక జటని ఇక్కడ విసిరేస్తాడనమాట. అక్కడ ఇక్కడే ఉంటుంది. అరౌండ్ మూడు నాలుగు కిలోమీటర్లు ఎంతో ఎక్కాల్సి ఉంటుంది. అది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. జటని విసిరి కొడతాడనమాట. సో అక్కడి నుంచి గంగమ్మ దేవి ఉద్భవించారని చెప్పి విశ్వాసం అనమాట. ఈ గౌతమ మహర్షి ఇక్కడే స్నానం చేసుకున్నట్టు ప్రజలైతే నమ్ముతూ ఉంటారు. అలాగే ఇక్కడ చూసారా, అందరూ స్నానాలు ఇవన్నీ చేసుకుంటూ ఉంటారు. ఎవరైతే మీ పాపాలు తొలగించుకోవాలనుకునేవారు ఇక్కడ చాలామంది స్నానాలు ఆచరిస్తారు. సో ఇదన్నమాట ఈ ప్లేస్ కుషావర్త్ కుండం, చాలా పవిత్రమైన ప్లేస్. సో ఇదే ఈ రెండు ప్లేసెస్ అయితే విజిట్ చేసిన, త్రయంబకేశ్వర్ టెంపుల్, దాంతోపాటు ఈ పక్కనే ఉండే కుషావర్త్ కుండం, ఈ రెండు అయితే విజిట్ చేసేసి ఎప్పుడైతే నేను మళ్ళీ నాసిక్ అయితే వెళ్ళిపోతున్నా. చలో.
మహారాష్ట్ర అంటే మనకు గుర్తొచ్చేది ఛత్రపతి శివాజీ మహారాజ్. ఈయన ఈయన బొమ్మలు విగ్రహాలు చాలా ఉన్నాయి ఇక్కడ శివాజీ మహారాజ్.